కీర్తన 12:1 వచనం ఏమని? భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా, చెప్పండి, గతించిపోయిరి. విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. వాక్యాన్ని నమ్మాలి. బైబిల్ అంతా కూడా ఒక సత్యం గురించి చెప్తుంది ఏంటంటే నమ్మాలి. ఒకటే మాట, నమ్మాలి. ఇప్పుడు వాగ్దానాన్ని కూడా మనం నమ్మాలి, వాక్యాన్ని నమ్మాలి. ఎలా నమ్మగలుగుతాం? చూడండి, విశ్వాసులు నరుల్లో ఉండకుండా నశించిపోయారు. అంటే రాను రాను విశ్వాసించేవారు, దేవుని నమ్మేవాళ్ళు, దేవుణ్ణి ఆ విధంగా ట్రస్ట్ చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఎందుకు తగ్గిపోతున్నారు? నమ్మలేకపోతున్నారు. సరే, ఇప్పుడు మనం ఎలా నమ్మగలుగుతాము? ఎలా నమ్మగలుగుతాము అంటే, ముఖ్యంగా దేవుని మాటను నమ్మాలి అంటే దేవుణ్ణి మనం నమ్మాలి. వాగ్దానాన్ని నమ్మాలంటే వాగ్దానం చేసిన వాడిని నమ్మాలి. వాగ్దానం చేసిన వాని యొక్క వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. దేవుని బిడ్డ, దేవుణ్ణి వాగ్దానం నమ్మాలంటే దేవుణ్ణి నమ్మాలి, లేదా దేవుని స్వభావాన్ని నమ్మాలి. ఏమిటి దేవుని స్వభావము? 102వ కీర్తన 27వ వచనం చదవండి. కీర్తన 102 27వ వచనం.
నీవు ఏకరీతిగా ఉండువాడవు,
నీవు ఏకరీతిగా ఉండువాడవు,
నీ సంవత్సరములకు అంతము లేదు.
కాబట్టి ఏమిటంటే ఆయన ఇటర్నల్, అంటే ఇమ్మూవబుల్, ఎప్పుడు ఒకేలాగా ఉండేవాడు, అన్చేంజింగ్ గాడ్, అన్చేంజబుల్. ఆయన మారని వాడు, అలానే ఉంటాడు అంతే. కాబట్టి దేవుడు ఏదైనా అన్నాడంటే దానికి స్థిరమై ఉంటాడు. ఎందుకంటే మార్పు లేని వాడు దేవుడు. మనిషి పొద్దునేమో చేస్తాను చేస్తానంటే, మధ్యాహ్నమో చూస్తాను చూస్తానంటే, సాయంత్రమో అయ్యేది కాదు పోయా, ఎవడు చెప్పాడు? మరి అప్పుడు అన్నారు కదా సార్, అప్పుడు అలా ఉండొచ్చు, ఇప్పుడు ఇలా ఉండొచ్చు. కాబట్టి మనిషి ఏమిటంటే పొద్దున ఒకటంటాడు, మధ్యాహ్నం ఒకటంటే, సాయంత్రం. కాబట్టి ఏమిటంటే మనిషి చెప్పే మాట మార్పు చెందొచ్చు, కానీ దేవుని స్వభావం ఏమిటంటే మార్పు చెందని దేవుడు, అన్చేంజబుల్ గాడ్, ఆయన స్వభావం అది. కాబట్టి మనము దేవుని నమ్మగలుగుతాం. 89వ కీర్తన 2వ వచనం. కీర్తన 89 2వ వచనం.
కృప నిత్యము స్థాపింపబడుననియు, ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకొందువనియు
హల్లెలూయా. ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందువనియు నేను అనుకొనుచున్నాను.
నేను అనుకొనుచున్నాను.
ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకున్నావు. పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం.
మనము నమ్మదగని వారమైనను
మనము నమ్మదగని వారమైనను
ఆయన నమ్మదగిన వాడుగా ఉండును.
ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. హల్లెలూయా.
ఆయన తన స్వభావమునకు విరోధముగా
ఆయన తన స్వభావమునకు విరోధముగా హల్లెలూయా.
ఏదియూ చేయలేడు.
ఆయన తన స్వభావమునకు విరుద్ధముగా ఏమీ చేయజాలడు. ఏమిటి ఆయన స్వభావము చెప్పండి? ఆయన నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు. అందుకోసమే ఆ పాపులు రక్షించిన క్రీస్తు యేసు లోకంకి వచ్చిన వాక్యం నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. నమ్మదగినది, పూర్ణ అంగీకారం, సంపూర్ణంగా అంగీకరించుటకు యోగ్యమై ఉన్నది. ఇక్కడ మన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన స్వభావము నమ్మదగినది కాబట్టి ఆయన తన స్వభావానికి విరుద్ధముగా ఏది చేయడు. అంటే ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా దానికి నిలబడి ఉంటాడు. కాబట్టి మాట తీసుకున్నామా ఇక ఆయన స్వభావం ఏంటంటే మారలేడు. కాబట్టి సోదరుడ సహోదరి, మనం దేవుని నమ్మాలి అంటే దేవుని స్వభావాన్ని నమ్మాలి, లేదా దేవుని స్వభావాన్ని గ్రహించాలి. దేవుని ఎలా నమ్మగలమంటే దేవుని స్వభావము తెలిస్తే ఆ స్వభావము గలవాడు, ఇలాంటి దేవుడు ఈ మాట చెప్పాడు, ఇది జరుగుతుంది. సింపుల్. ఈ స్వభావం గల వ్యక్తి మాట చెప్పాడు అంతే. ఇక నువ్వు దానికి నమ్మండి నమ్మండి అనే నేను 5 అంశాలు తీసుకొని లేదా 5 5 25 తీసుకొని నువ్వు ఏ అంశము పట్టుకోకుండా ఎప్పటికీ నమ్మకుండా అలానే కాదు కాదు. ఆయన స్వభావాన్ని తెలిస్తే నమ్ముతాం. దేవుని స్వభావము. సోదరుడే సహోదరి, నమ్మండి అని దేవుడు ఎందుకుంటాడంటే ఆయన నమ్మదగిన వాడు కాబట్టి. ఆయన నమ్మదగిన వాడు. ఈ లోకంలో ఎవరిని నమ్మకపోయినా, దేని నమ్మకపోయినా, ఏ పరిస్థితులైనా ఆయన నమ్మదగిన వాడు. ఆయనను నమ్మచ్చు, ఆయన నమ్మచ్చు అంతే. ఎవరిని నమ్మకపోయినా ఏమైనా సరే, ఏదేమై ఎలా మారినా దేవుణ్ణి నమ్మచ్చు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన స్వభావరీత్యా ఆయన చెప్పిన దానికి, ఆయన మాట ఇచ్చిన దానికి, ఆయన సెలవిచ్చిన దానికి కట్టుబడి ఉండేవాడు ఆయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో సోదరుడ సహోదరి, ఆయన వాగ్దానాన్ని అనుమానించబాకు, అనుమానించబాకు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు.